Hi guys, welcome back to my channel. తోటకి వచ్చామని చెప్పాం కదా, హేమంత్ వాళ్ళ తోటకి. ఇది part2 అనమాట. ఇప్పుడు మేము లంచ్ చేసేదంతా చూపిస్తాను. ఇప్పుడైతే హేమంత్ వాళ్ళు అయితే వచ్చేసారు. మిన్ను గారు అయితే హేమంత్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. చాలాసేపు అయింది, మినిమం 2 అవర్స్ అయిందనమాట వాళ్ళని చూసి. వాళ్ళ డాడీని చూస్తే అంత ఇష్టం మిన్నుకి. చూసారంటే ఎలా వెళ్తాడో తెలుసా, వాళ్ళ డాడీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే మేము లంచ్ చేసేస్తాం వెళ్ళి, చాలా చాలా ఆకలితో ఉన్నాము అందరము. అండ్ బిర్యానీ, చికెన్ కర్రీ ఏమేమి ఐటమ్స్ చేశారో మొత్తం చూపిస్తాను. అంతా ప్రియా చేసిందనమాట. చికెన్ కర్రీ వచ్చి అత్తమ్మ చేసింది, అండ్ బిర్యానీ వచ్చి ప్రియా చేసిందనమాట. మా జాను కూడా ఫంక్షన్కి వెళ్ళొచ్చి చికెన్ పకోడా, మటన్ బిర్యానీ తిని వచ్చిందంట. ఎప్పటి నుంచో ఒక కోరిక గైస్ నాకు, ఇట్లాగా ఒక పొలంలో కానీ ఒక తోట దగ్గరికి వెళ్ళి ఇలా తినాలి అందరం కూర్చొని అని ఒక కోరిక అనమాట. మా మమ్మీ, మా అత్త, మా మామయ్య అందరూ ఉంటే ఇంకా బాగుండేది. వాళ్ళందరినీ మిస్ అయ్యాను అనమాట నేను. మా అన్నయ్య కూడా, మా అన్నకు కూడా ఇలా ఉండడం ఇష్టంలో తెలియదు కానీ నాకు ఇష్టం అనమాట మా అన్నయ్య ఉంటే. చికెన్ కర్రీ చూసారు కదా, అండ్ మటన్ బిర్యానీ అనమాట. అందరికి స్ప్రైట్ థమ్స్అప్స్ తెచ్చారు, ఎవరికి వాళ్ళకి సపరేట్గా. ప్రతి ఒక్కరికి ఒక లెగ్ పీస్ వచ్చింది. నాకైతే చాలా చాలా నచ్చిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు నేను అట్లా కూర్చొని అలా అందరితో కలిసి తింటుంటే. చూసారు కదా, ఇదే బిర్యానీ అనమాట. అండ్ నేను సాసి చికెన్ చేస్తాను కదా, సేమ్ అలాగే అనమాట. చికెన్Fry మన నార్మల్ టైప్ చికెన్Fry కాకుండా ఇది వెరైటీగా ఉంటుంది. అందరు తింటున్నారు చూడండి ఎంత బాగుందో. విషుకు కూడా చాలా చాలా ఇష్టం ఇలా ఉండడం.
మన జాను
మిన్ను తినాలి ఉండు.
ఏయ్ వాడు నిద్రపోతున్నాడు గమ్ముండు.
మాయ మేము ముసిన కొడుకు కాదు, ఊరికే ఇచ్చుకో.
నువ్వు తినవే.
క్యాన్సిల్ అంతే, క్యాన్సిల్. మిన్ను మునగతాడు.
మనం అట్టుపోయిరా, మన ఇట్రారా.
కానీ కానీ కానీ
మన ఏ మన ఏ మన
మను నువ్వు అను రాను.
పట్టుకోవే, అక్కడ
అమ్మ ఏనుగమ్మ ఏనుగు ఎవరు ఆడించట్లా. ఏనుగమ్మ ఏనుగంట. అబ్బా.
మిన్నుమా మిన్ను బంగారు మిన్ను బంగారు మిన్ను బంగారు మిన్ను బంగారు.
ఎంతసేపు
ఆయన చూడు, ఆయన ఆడ పనుకొని నుంచి.
వేరే పాట పెట్టు.
ఏం సాంగ్?
కాటన్
మా బూచి అను.
ఆగు బూజీ.
మా మిన్ను డాడీ అను.
మా ఎవరంటే ఇష్టమా నీకు?
డాడీ. స్లో మోషన్, మేమంతా స్లో మోషన్ కదా. బావు చెప్పు బావు.
ఇది వదిలే.
మిన్ను మిన్ను ఎట్ట ఆడస్తావు అమ్మ నువ్వా? ఎట్ట ఆడస్తావు?
వేరేది పెట్టు.
అని ఎట్ట ఆడస్తావు? ఊ అని ఆడస్తావు కదా. మళ్ళీ నాలుగు కొరుకున్నాడు అట్లా. ఊ అంటాడు.
పెట్టుకో పెట్టుకో.
బావు చెప్పు.
ఇది కూడా నెట్ రాదు.
నెట్ రావట్లేదు.
ఎందుకు?
ఈడ టవర్ రావట్లేదు.
కారు పేరు ఏందమ్మా?
మా కార్ పేరు ఏంటి?
ఏందో.
కార్ పేరు పాంది.
పక్కన ఫోను, కుడుములు, ఫ్యాను, తేజ.
జీజీ ఓ బంగారు కదా నాన్న, నాన్న బంగారు కదా.
కొట్టమని డప్పు. అప్పుడు నువ్వు ఇదే వినేదానివి.
ఇక్కడ చూసారంటే మా మను మా జాను వచ్చి డ్యాన్సుల మీద ఉన్నారు. అండ్ మా మిన్నుగాడు చూసారా, వాళ్ళ నాన్న అంటే ఎంత ఇష్టం అని చెప్పాను కదా, తొక్కుతూనే ఉంటాడు గైస్. ఎంత ముద్దుగా గమ్ముగా సైలెంట్గా పనుకుంటాడు హేమంత్ ఉంటే. మిగతా వాళ్ళ దగ్గర అస్సలు ఒక సెకండ్ కూడా కూర్చోడు. వాళ్ళ డాడీ పక్కన మాత్రం పనుకో పెట్టామంటే అలాగే పనుకొని ఆడుకుంటూ ఉంటారనమాట. అండ్ మా మిన్నుకొచ్చి జాను ఇష్టము, మా మనుకొచ్చి మిన్ను ఇష్టము. మనుతో మిన్ను ఆడుకోడు, జానుతో ఆడుకోవాలంటాడు. వాళ్ళిద్దరికి పెద్ద రచ్చ అనమాట. చూసారంటే వెనకాల పోయి ఎలా కొట్టుకుంటున్నారో చూడండి. ఇలాగే ఆడుకుంటూ ఉన్నారా అస్సలకి గాయస్. మను కానీ మిన్ను కానీ జాను కానీ ఆఫ్టర్నూన్ వాళ్ళకి నిద్రపోయే అలవాటు ఉందన్నమాట. ఒక్కరు కూడా నిద్రపోలేదు అసలుకి. ఎంత రచ్చ చేశారో ఈవినింగ్ 6, 7:30 దాకా ఎవ్వరు నిద్రపోలే.
ఏం నా పిల్ల నిలబడిందా?
డాన్స్.
ఎగురుతాంది.
ఏం అంత లూజుకుంది? ఏం బరువు కూడా అనిపించలేదా?
ఆ వేళ బరువు ఉన్నది అసలు.
అదే కదా, అర కేజీ కేజీ కూడా ఉన్నట్లేదా?
నేను పట్టుకున్నాను వచ్చి అంట.
ఆయన చూడు, ఆయన.
జానం మేము కూర్చో, మళ్ళీ నొప్పులు అసలు కూర్చో.
వదిలిపెట్టి వచ్చి.
మను చూడు.
అంటే ప్రాపర్టీ యూసేజ్.
నువ్వు కూడా వెళ్ళు, ఎక్కు తొక్కు అట్టే అయిపోవాలి ఈ రోజు.
ప్రాపర్టీ మా చాలా మా చాలా మంచి.
ఉన్నాయి ఉన్నాయి ఆడుతున్నాయి.
గైస్ మీరు కూడా లైఫ్లో ఒక్కసారైనా ఇలా వెళ్ళి ఇలా భోజనాలు చేసి అందరితో కలిసి కూర్చొని హ్యాపీగా స్పెండ్ చేశారా? మీరు ఇలా చేస్తూనే నాకు కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా స్పెండ్ చేయడం ఒక తోటలోకి వెళ్ళి ఫ్యామిలీ తోటి. మీరు ఇలా చేసింటే నాకు కమెంట్ చేయండి.
జాను మనం ఒక నిమిషం ఆగు జాను. వాడు చూడు, వాడు చూడు, వాడు ఫేస్ చూద్దాం.
వాళ్ళ డాడీ అంట మిన్ను, వాళ్ళ డాడీ అంట.
నానా.
వాళ్ళ డాడీ.
ఎంతసేపు లక్కతాడు.
ఆయన చూడు,
వాడు చేతితో నెట్టేస్తాడు పక్క.
ఏమైంది?
మను ఏమర్థం కాలే మను. ఎవరో ఒకరు తొక్కుతా ఉండాలి ఈ పిల్ల.
ఏయ్ రారా నువ్వు ఇట్రా.
ఆ చూడు మీ బాబాయ్ మీద ఎక్కింది. పో తోసే పో తోసేయద్దు పోయి నువ్వు కూడా ఎక్కు. ఊరే, ఆ పిల్ల పోయిరా.
మే
ఆ నడుము ఇరిగిపోతానైనా పాప. కొట్టినాను అమ్మను కొట్టు.
ఇదేందో ఇది.
వాడు నవ్వుతున్నాడు. ఏయ్. ఆ పిల్ల ఎండు చేప అయిపోయింది, ఎండ పడిపోయింది చూడు.
అక్క
అమ్మ, నేను రోడ్డా ఇంకేమైనా మరి తొక్కుకొని పోతున్నావా?
మా కారు పడేదా?
ఇది ఎప్పుడు దాటుకునేటో పోయిందో కూడా తెలియదు నాకు. నా దగ్గర నుంచే కదా పోయిందే, నాకు తెలియదు అయితే.
ఏమిరా నువ్వు రాబాక పో. వేసేసింది ఆరు. అమ్మ, ఆరు అక్క.
ఎవరే సార్ నేనే లేదా?
నీకే పడిపోయిందట.
చల్లంగా తీసుకొని పోతుంది అత్తమ్మ.
కదా.
ఎందుకని నీ రెండు కాయలు నేను ఒక్క కాయ ఉంది దింపండి అమ్మా, నేనేం వద్దునా?
అదే అట్లే.
ఈ ఆరుకి ఇది వెళ్ళొచ్చు కదా.
అది వద్దులే, ఆడెవరు లేరు చంపేటోళ్ళు.
చంపే అందుకే వెళ్ళాలా. గట్టలో పోయిందిరా బాబు.
ఇప్పుడు కన్నా దాన్ని తీసుకో.
నువ్వు తీస్తే కదా మా నవ్య ఫ్రీగా పోయేది నుంచే. ఏడు గట్టలోనే పెట్టు పెట్టు. ఆడది లేదు మీకు. మన పండు ఎక్కపోయినా పక్కన వాళ్ళు ఎక్కనికూడదు. అది అంట్లు కూడా ఆట అంటే.
వస్తుంది చూడు ఊక్కుంటా వెనక నుంచి.
దేవుడు ఏం మూడో పిచ్చికి వస్తుంది చూడు, నన్ను అంటున్నారు.
నేను చంపడానికి వస్తాను, లేకపోతే నా కాయ తీసుకుంటే వెనకాల వస్తుంది, అనవసరం చచ్చిపోద్ది. ఛీ, నువ్వు వెళ్ళిపోయినావేంది?
నువ్వు వెళ్ళి మట్టంగా లోపలికి వెళ్తా.
ఇదో వస్తుందిగా విష్ణు వెనకాల.
నేను వచ్చేటప్పుడు వెళ్ళిపోతా అత్తమ్మ.
1.
నాది వెళ్ళేటట్లు లేదులే. ప్రియా కాయించేదాకా ఆ నుంచి వెళ్ళేటట్లేదు నేను.
ఆత్రంగా పోతున్నా నేను ఎందుకో.
ఇది కథ, ఇది కథ అసలు ఎటు ఇటు అటు ఇటు కనుక కథ.
2.
పొరపాటున అయిపోయా నేను. నీ రెడ్ కాయను కొట్టబడియా. లూడోలో నెంబర్ 1 స్థానం గెలిచినందుకు గోల్డ్ మెడల్ నేనే సంపాదించుకున్నా. నన్ను ఎవరో కొట్టలేదు గాయస్, నేను నార్మల్గా ఎట్లే ఉన్నా. కొట్టినట్టున్నాను కదా, మీరైతే కొట్టలేదు. వీళ్ళు నన్ను చంపారు చంపారు చంపారు, కానీ నేనే గెలిచాను. చంపుకొని చంపుకొని గెలిచిన వాళ్ళే మగోళ్ళు.
అది విరిపోయాడు.
సెకండ్ ప్లేస్ కోసం పోటీ పడుతున్న పోటీదారులు నవ్య, విష్ణు సహస్ర, హరిప్రియ. ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దామా?
వెయ్యి మాయ్.
సెకండ్ ప్లేస్ సంపాదించిన నవ్యశ్రీ. విచ్చు గట్టాలు అవి మిస్ అయ్యి అనవసరంగా. పరిగెత్తు పరిగెత్తు, పదండి ముందుకు పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి.
వీళ్ళు వచ్చేసినారు అప్పుడు.
శబ్దం విన్నావా? సరే.
నువ్వండి.
హేమంత్ కాయలు కోస్తున్నాడు, చూపిస్తాను, చూసేయండి. నేను అవి తాకొద్దు, జీడుంటాయి.
లంచ్ అయిపోయింది, అందరం ఆడుకున్నాము, ఆటలాడుకున్నాము, డ్యాన్స్లు వేసుకున్నాము కదా. లాస్ట్గా వచ్చి హేమంత్ నేను బంగినపల్లి మామిడికాయలు అడిగాను అనమాట. ఆయనకి అది కోసి ఇవ్వడానికి వచ్చాడు, నాతో పాటు కోస్తూ ఉన్నాడు. ఆ దోటి చూసారా ఎంత వెరైటీగా ఉందో. ఇక్కడ అట్లాంటి తోటలతోనే కోస్తారనమాట. కోయంగానే దాంట్లో పడిపోతుంది, మన దాంతోనే రివర్స్ చేసేస్తారు. రివర్స్ చేసి కింద పడిపోతాయి.
మామిడికాయ పార్టీ.
అసలుకి <laughs> నాకైతే చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఈరోజు.
జాను ఎక్కడ పడితే ఆడ ఆడకూడదు జాను.
చాలా చాలా చూశాను, చాలా చాలా చేశాను. ఇప్పుడైతే మోటార్ తిరిగి వెళ్తాము, చూసేయండి మేము ఎలా ఎంజాయ్ చేసాము.
ఒరే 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 మిన్ను చెవులో పోతున్నాయి నానా. మనం వెనకాల తిరిగి వెనకాల తిరిగి. ఏం ఆనందమేవా మీకు ఎంతసేపు నీళ్లు పిచ్చి. పైన వర్షం, వీళ్ళు రచ్చ.
హేమ జోరు పడుతుందామా?
బాగా పడుతుంది వాన.
హేమంత్ ఇటు వండుకొని తింటే పడిపోద్దానంటే ఎప్పుడో వచ్చింది మే.
ఒరే బిర్యానీ పైన పడుతుంటాయి.
పడవలే, చెట్టు కింద కదా, మూత పెట్టాం కదా, ఇంకా లేదులే.
మూత ఉంది కానీ తేజన్న మన మంచోడే, అంటే అశ్రద్ధ చేయడు.
చెట్ల నుంచి కూడా పడుతుంది వర్షం. రుస్తుం కాని రుస్తుం చిన్న రుస్తుం కానినట్టే.
హేమ ఏంది మీరు జాగ్రత్త.
దాని మీద కూర్చోబెట్టి హేమంత్ ఇక్కడ విన్ను.
కళ్ళు కళ్ళు కళ్ళు.
ఇట్రా దూరంగా ఇటు పడుకో, ఇట్లా పడుకో.
వాడు వేరే యాంగిల్ బయటకు వస్తుంది నీళ్ళు చూస్తేనా. వాడు చూడు పోటీ పడ్డది వాళ్ళతో కూడా. తిప్పు మా జరుపు.
ముందు వెళ్ళిపోద్ది, ఇంకా తీసి.
తీమా తీమా. పాప తీమా.
అటు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోండి. ఇంక 2 నిమిషాలు ఆడుకోండి.
ఓడు చూడు, ఓడు చూడు, ఓడు.
చూసారు కదా, మా పిల్లలు ముగ్గురికి వాటర్ అంటే ఎంత పిచ్చో. వాటర్ని చూసారంటే చంద్రముఖీస్ అయిపోతారనమాట. ఇప్పుడైతే వాటర్ కంప్లీట్ చేసుకున్నాము.
నన్ను ఎవరు కొట్టలేదు, నన్ను ఎవరు తిట్టలేదు, కానీ నేను ఇటు అయిపోయినాను చూడండి. బికారి బికారి దాని లాగున్నాను కదా నేను. ఫస్ట్ ఎలా ఉన్నా లాస్ట్ ఎలా ఉన్నా ఫోటో పెడతాను చూడండి. ట్యాన్ అయిపోయి.
బాయ్ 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 కన్నయ్య బాయ్. వద్దు, మీరు వెళ్ళండి, మేము ఉంచుకుంటాంలే.
బాయ్ ప్రియా, రండి ప్రియా, నవ్య ఇద్దరు రండి. నవ్య వాడిని తీసుకోనే. నేను వెళ్ళా. మిన్ను బాయ్ నాన్న.
జాగ్రత్తగా వెళ్ళిపోండి.
Bye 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 bye. Guys చూసామంటే మార్నింగ్ ఎలా వచ్చామో ఈవినింగ్ ఎలా ఉన్నామో మీకు అర్థమై ఉంటుంది. మా గ్రూప్ ఫోటో పెడతా అక్కడ చూడండి. ఇది గాయస్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు,
సబ్స్క్రైబ్ చేయండి,
బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ గాయస్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఇంటికి వెళ్తున్నాం, అలసిపోయాము, చాలా చాలా అలసిపోయాము. అదో వస్తా. ఇది తప్పకుండా లైక్ చేయమని చెప్పు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పిందా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే చూడండి గాయస్, నా బర్త్డే. బాయ్.
చెప్పాలి. Harshitha బాక్స్ లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్
బాయ్ గాయస్, మళ్ళీ కలుద్దాం.
సో ఇది గాయస్ వ్లాగ్ పార్ట్ 2 ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నారు. ఇది చూడంగానే మీకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది, ఇలా చేయాలని చెప్పి మీకు అనిపిస్తుంది మనస్ఫూర్తిగా అనుకుంటూ. బాయ్ గాయస్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.